హాయ్ అందరికీ నమస్తే. నేను మీ వికే రెడ్డి. న్యూ నవల రాశాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటూ ఇక స్టోరీలోకి వెళితే, ప్రేమకు అడ్డొచ్చిన నీడ. రామ్ సేకరించిన పాత ఫైల్లో అదృశ్య నిందితుడు అని ఉన్న పేరు మొత్తం బ్లర్రై ఉంది. కాని పక్కన రాసి ఉన్న ఒక సిగ్నేచర్ మాత్రం స్పష్టంగా కనిపించింది. KR. Ram కళ్లలో చకచకా చిత్రాలు పరిగెత్తాయి. KR? ఎవరు ఈ మనిషి? గ్రామంలో అలాంటి ఇనిషియల్స్ ఉన్నవాళ్ళెవరూ లేరు. అప్పుడే ఒక్కసారిగా వీరయ్య మాట గుర్తొచ్చింది. సోదరా, బసవయ్య ఖాందానం కేవలం ఇద్దరు కాదు. ఒకర్ని మాత్రం ఎవరికీ చూపించేవాడు కాదు. రామ్ గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. బసవయ్య ఇంకో సోదరుడు ఉన్నాడా? నిజమైన నిందితుడు అతడేనా? ఆ రాత్రి రజని దేవాలయం దగ్గర్నుంచి ఇంటికి వస్తోంది. దారి పక్కన పొలాలు. అక్కడ గాలి కూడా అరుస్తున్నట్టుంది. ఒక వాహనం లైట్లు ఒక్కసారిగా ఆమె మీద పడాయి. బైక్ కాదు, కారు కాదు, ట్రాక్టర్. అది నేరుగా రజని పైకి దూసుకొస్తోంది. డ్రైవర్ ముఖం పూర్తిగా కప్పేశాడు. రజని పరిగెత్తింది. ట్రాక్టర్ వెనక నుంచి రోషంతో గర్జిస్తోంది. ఎవరు మీరు? ఎందుకు నన్ను చంపాలని చూస్తున్నారు? ఆమె కేకలు వేస్తోంది. ట్రాక్టర్ వేగం పెరిగింది. చివరి క్షణంలో ఒక చేతి ఆమెను ఒక్కసారిగా పక్కకి లాగింది. అతనే రామ్. ట్రాక్టర్ చెట్టును ఢీకొని ఆగిపోయింది. కాని డ్రైవర్ తప్పించుకున్నాడు. రామ్ మొదటిసారిగా నియంత్రణ కోల్పోయి అరిచాడు. రజని!